అటు ఆధునికత, ఇటు ఆకలి కథ. ఆధునిక సాంకేతికత ఆకాశమే హద్దు అన్నట్టుగా విస్తరిస్తుంది. అభివృద్ధి దిశగా అడుగులు వేగంగా పడుతూ ఉన్నాయి. మరోవైపు ఇప్పటికీ ప్రపంచ వ్యాప్తంగా క్షుద్బాధతో అల్లాడిపోతున్న వారి లెక్క కూడా మించిపోవడం ఆందోళన కలిగిస్తుంది. ఆకలి సమస్యకు ప్రకృతిపరమైన కారణాలు కొన్నైతే మానవ తప్పిదాలు మరికొన్ని. ప్రస్తుతం మన దేశంలో ఏటా కోట్ల మంది తీవ్రమైన ఆకలి బాధలను ఎదుర్కొంటూ ఉన్నారు. పోషక ఆహార లోపం, కుంగిపోవడం వంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయని ప్రపంచ క్షుద్బాధ సూచి జీహెచ్ఐ రెండు వేల ఇరవై నాలుగు చెబుతోంది. రెండు వేల ముప్పై నాటికి ఆకలి సమస్యను సున్నాకు తగ్గించాలని జీహెచ్ఐ ఏకరాజ్య సమితి స్థిర అభివృద్ధి లక్ష్యం రెండులో నిర్దేశించింది. ప్రపంచవ్యాప్తంగా ఆకలి కేకలు. ప్రపంచ క్షుద్బాధ సూచి అంటే గ్లోబల్ hunger ఇండెక్స్ జీహెచ్ఐ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఆకలితో అలమటిస్తున్న ప్రజలు ఎక్కువగా ఉన్న నూట ఇరవై ఏడు దేశాల్లో భారత స్థానం నూట ఐదు. ఇక డెబ్బై నాలుగు దేశాల్లోని మూడు వందల నలభై మూడు మిలియన్ల మంది తీవ్రమైన ఆకలిని ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రతి పదివేల మందిలో ఇద్దరు వ్యాధులు, పోషకాహార లోపం వంటి కారణాలతో చనిపోతూ ఉన్నారు. ముప్పై శాతం మంది చిన్నారులు పోషకాహార లోపంతో సతమతమవుతూ ఉన్నారు. ఇక ఆకలి కష్టాలకు ప్రధాన కారణాలేంటంటే పేదరికం, పోషకాహార లోపం, ఆహార వృధా, స్థిరమైన వ్యవసాయ ఉత్పత్తికత లేకపోవడం, రాజకీయ అస్థిరత, వాతావరణ మార్పులు. అలాగే ఆకలి సంక్షోభానికి ప్రజలను వారి భూమి, జీవనోపాధి నుండి దూరం చేయడం, ఆహార పదార్థాల ధరలు పెరుగుదల, వరదలు, కరువులు, వడగాలులు వంటివి ప్రధాన కారణం. పంటల కోత, స్టోరేజ్లపై రైతులకు పూర్తిస్థాయి అవగాహన కల్పించకపోవడంతో పంటల ఉత్పత్తికత తగ్గుతుంది. ఆరు పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల టన్నుల ఆహార వృధా. ఒకవైపు ఆకలి కేకలు ఉండగా మరోవైపు ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం నివేదిక ప్రకారం దేశంలో ప్రతి సంవత్సరం ఆరు పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల టన్నుల ఆహారం వృధా అవుతుంది. కేంద్ర వ్యవసాయ శాఖ నివేదిక ప్రకారం చూస్తే దేశంలో ఏటా పారబోస్తున్న ఆహారం విలువ యాభై వేల కోట్లు. ఒక్కో వ్యక్తి సగటున యాభై ఐదు కేజీల ఆహారాన్ని వృధా చేస్తూ ఉన్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో పేదరికం ఎంతుందంటే దేశంలో సుమారు పదమూడు పాయింట్ ఐదు కోట్ల మంది పేదరికంలో మగ్గుతూ ఉన్నారు. నీతి ఆయోగ్ బహుముఖ పేదరిక సూచి రెండు వేల ఇరవై మూడు ప్రకారం పేదరికంలో దేశంలో ఏపీ ఇరవైవ స్థానంలో, తెలంగాణ పద్దెనిమిదవ స్థానంలో ఉంది.
ఏపీలో ఇరవై రెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం మంది పోషకాహార లేమితో బాధపడుతున్నారని నీతి ఆయోగ్ గుర్తించింది. ఐదేళ్లలోపు చిన్నారులు, పదహైదు నుండి నలభై తొమ్మిది ఏళ్ల మధ్య వయస్సు ఉన్న మహిళలు, పదహైదు నుండి యాభై నాలుగు ఏళ్ల మధ్య వయస్సు ఉన్న పురుషులు, ఈ మూడు వర్గాల వారిని కలిపితే ఇరవై ఆరు పాయింట్ మూడు ఎనిమిది శాతం మందిలో పౌష్టికాహార లోపం ఉన్నట్లు తేలింది. ఐదేళ్లలోపు చిన్నారుల్లో రెండు పాయింట్ తొమ్మిది శాతం మంది పోషకాహార లోపంతో మృతి చెందుతూ ఉన్నారు. విటమిన్లు, ఖనిజాలు, ఇతర పోషకాల కొరత పిల్లల శారీరక, మానసిక ఎదుగుదలను ప్రభావితం చేస్తాయి. పోషకాహార లోపమున్న పిల్లల్లో మరణానికి చేరువయ్యే అవకాశం పన్నెండు రెట్లు ఎక్కువగా ఉంటుంది. పోషకాహార లోపం ఆర్థిక వృద్ధిని కుంగదీస్తుంది. అసలు ఆకలి తీరడం ఎలా? ప్రజలందరికీ, ముఖ్యంగా పేదలు, బలహీన వర్గాలకు ఏడాది పొడవునా పౌష్టికాహారం అందుబాటులో ఉండేలా చూడడంతో పోషకాహార లోపాన్ని దూరం చేయడం, వ్యవసాయంలో పెట్టుబడులు పెరిగేలా చూడడం ద్వారా స్థిరమైన ఆహార ఉత్పత్తి వ్యవస్థల సాధన, ప్రపంచ స్థాయి వ్యవసాయ మార్కెట్లో పరిమితులు, లోపాలను సరిదిద్దడం, నిరోధించడం, ఐదేళ్లలోపు చిన్నారులు, ఇతరులు పోషకాహార అవసరాలను పరిష్కరించడం, ఉత్పాదక పెరుగుదల, ఆర్థిక ఆదాయ వృద్ధి, ఆహార లభ్యత వంటి వాటిని పెంచుకోవడం ద్వారా జీరో hunger దిశగా అడుగులు వేయాల్సిన అవసరముంది.